పని అంటే పూజ. నారదుడు విష్ణు భక్తుడు, కానీ అతను గొప్ప భక్తుడా అని ఆశ్చర్యపోతాడు. ఏది ఏమైనప్పటికీ విష్ణువు భక్తికి సంబంధించిన ఆసక్తిని కలిగి ఉన్నాడు. నారద మహర్షి మహావిష్ణువుకు అంకితమయ్యాడు. నారాయణ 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 అంటూ తన నామాన్ని జపిస్తూ ప్రపంచమంతా తిరిగేవాడు. ఒకసారి నారద మహర్షి విష్ణువును కలిశాడు. నారద, నువ్వు నాకు చాలా ప్రియమైన వాడివి. నీ భక్తికి నేను సంతోషిస్తున్నాను. అంటే నేను నీ గొప్ప భక్తుడినా అని అడిగాడు నారదుడు. విష్ణువు నవ్వి లేదు అన్నాడు. నారదుడు అప్పుడు కంగారు పడ్డాడు. నాకంటే గొప్ప భక్తుడు ఎవరైనా ఉన్నారా కనుక్కుందామని ప్రభువుకు జవాబిచ్చాడు. తెల్లవారింది. విష్ణువు నారదుడిని ఒక కుటీరానికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక రైతు నిద్రిస్తున్నాడు. పగటిపూట రైతు నిద్రలేచి చేతులు జోడించి నారాయణ నారాయణ అన్నాడు. ఆ భక్తుడిని రోజంతా చూసి నన్ను కలవడానికి రండి అని విష్ణువు వెళ్ళిపోయాడు. రైతు సిద్ధమై తన పొలానికి బయలుదేరాడు. నారదుడు అతన్ని అనుసరించాడు. రైతు ఉదయం మొత్తం ఎండలో తన భూమిని దున్నాడు. అతను ఒక్కసారి కూడా ప్రభువు పేరును తలుచుకోలేదు అనుకున్నాడు నారదుడు. రైతు భోజనానికి విరామం తీసుకున్నాడు. నారాయణ నారాయణ అన్నాడు తినే ముందు. మధ్యాహ్న భోజనం ముగించిన రైతు భూమిని దున్నడం కొనసాగించాడు. మరుసటి రోజు నారదుడు విష్ణువును కలిశాడు. కాబట్టి నారద, రైతు నా గొప్ప భక్తుడని మీరు ఇప్పటికీ అనుమానిస్తున్నారా? నారదుడు బాధపడ్డాడు. ప్రభు, రైతు రోజంతా పనిచేశాడు. అతను మీ పేరు 3 సార్లు మాత్రమే తీసుకున్నాడు. అతను ఉదయం లేచినప్పుడు, మధ్యాహ్నం భోజనం చేసే ముందు మరియు అతడు నిద్రపోయే ముందు. కానీ నేను నీ నామాన్ని నిత్యం జపిస్తాను. మీరు అతన్ని మీ గొప్ప భక్తుడిగా ఎందుకు భావిస్తారు? విష్ణువు నవ్వి, నీ ప్రశ్నకు ఒక్క నిమిషంలో సమాధానమిస్తాను. అయితే నేను ముందుగా కొంచెం నీరు త్రాగవచ్చా? ఈ కొండపైన ఒక సరస్సు ఉంది. దయచేసి ఒక కుండలో దాని నీటిని నాకు తీసుకురండి. ఒక్క చుక్క నీరు కూడా చిందకుండా చూసుకోండి. నారదుడు కొండపైకి వెళ్ళి సరస్సును కనుగొని ఒక కుండలో నీటిని నింపాడు. కుండను తలపై పెట్టుకొని నారాయణ నారాయణ అని జపిస్తూ నడవడం ప్రారంభించాడు. అప్పుడు అతను ఆగిపోయాడు. నేను జాగ్రత్తగా ఉండాలి, చుక్క నీరు కూడా చిందకూడదని విష్ణువు నాతో చెప్పాడు. నారదుడు మెల్లగా కొండ దిగాడు. అతని దృష్టంతా కుండపైనే. కుండలోంచి చుక్క నీరు కింద పడకోకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్కో అడుగు వేశాడు. చివరకు కొండ దిగువన నిలబడి విష్ణువును చేరుకున్నాడు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. నారదుడు ఆ కుండను జాగ్రత్తగా కిందకి దించి భగవంతునికి సమర్పించి, ప్రభు, ఒక్క నీటి చుక్క కూడా చిందించలేదు. బాగుంది నారద, అయితే నువ్వు నా పేరుని ఎన్నిసార్లు తీసుకున్నావో చెప్పు అని అడిగాడు విష్ణువు. ప్రభు, నా దృష్టి అంతా నీటిపైనే ఉండేది. నేను మీ పేరును 2 సార్లు మాత్రమే తీసుకోగలిగాను. నేను నడవడం ప్రారంభించినప్పుడు మరియు కుండను ఉంచిన తర్వాత అన్నాడు నారదుడు. విష్ణువు నవ్వాడు. ఆ రైతు రోజుకు 3 సార్లు భగవంతుని నామస్మరణ చేస్తే 2 సార్లు మాత్రమే నామకరణం చేశాడని నారదుడు గ్రహించాడు. నారాయణ నారాయణ అంటూ విష్ణువు పాదాలపై పడ్డాడు. విష్ణువు నారదుని దీవించాడు. ముఖ్యమైనది అనుభూతి. మీకు నాపై ఉన్న ప్రేమ ఎలా ఉంటుందో ఆ రైతుకు నాపై ఉన్న ప్రేమను నేను కూడా అలాగే అనుభవించగలను. మరియు మీ భక్తులందరిపై మీ ప్రేమను నేను అనుభవించగలను అని నారదుడు చెప్పాడు. భక్తి అంటే భగవంతునిపై ప్రేమ అని నారదుడు గ్రహించాడు. భగవంతుడు అందరినీ సమానంగా ప్రేమిస్తాడని కూడా గ్రహించాడు.